హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరందరూ ఎంతగానో ఎదురుచూస్తున్న Brahmamudi serial తాజా ఎపిసోడ్ విశ్లేషణకు మీ అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం. నిన్నటి ఎపిసోడ్లో మీడియా ముందు రాజ్, కావ్యల మధ్య జరిగిన మాటల యుద్ధం, ఆ తర్వాత చోటు చేసుకున్న ఊహించని పరిణామాలు మనందరినీ ఉత్కంఠకు గురి చేశాయి కదూ. ఆ మీడియా సృష్టించిన రచ్చ దుగ్గరాల ఇంట్లో ఎంత పెద్ద తుఫానుకు దారి తీసింది. రుద్రాని వేసిన విషపు ప్రణాళిక తనకే రివర్స్ కొట్టిందా? కావ్యకు వ్యతిరేకంగా ఉన్న అపర్ణ ఇప్పుడు కావ్య వైపు నిలబడటంతో రాజ్ పరిస్థితి ఏంటి? అసలు రాజ్ మనసులో ఏముంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలని ఉందా? అయితే ఈరోజు ఎపిసోడ్లోకి లోతుగా ప్రయాణం చేద్దాం పదండి. కాని ఆ డ్రామాలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఇప్పుడే ఆ సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి అప్డేట్ మీకు వెంటనే చేరుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేసి కింద కామెంట్స్ విభాగంలో రాజ్ కావ్య అని టైప్ చేయండి. వాళ్ళిద్దరూ కలవాలని కోరుకునే వాళ్ళెంత మందో చూద్దాం. ఇక కథలోకి వస్తే, మీడియా వెళ్ళిపోయిన తర్వాత దుగ్గరాల ఇంట్లో వాతావరణం వేడివేడి కుంపటిలా మారిపోయింది. రాజ్ కోపంతో, అవమానంతో రగిలిపోతుంటే రుద్రాణి ఆ అగ్నికి మరింత ఆజ్యం పోయడానికి సిద్ధమైంది. రాజ్ దగ్గరకు వచ్చి ఎంతో జాలి నటిస్తూ తన విషపు మాటల బాణాలను సంధించింది. చూసావా రాజ్, చూసావా నీ పెళ్ళాం ఘనకార్యం. మనం పరువు, ప్రతిష్ట అని ఇంట్లో తలదాచుకుంటే అది నడురోడ్డు మీద మన పరువుని బజారుకీడుస్తోంది. మీడియా వాళ్ల ముందు నిన్నెంత చులకన చేసి మాట్లాడిందో చూశావా? నువ్వేదో తనని హింసిస్తున్నట్టు, నువ్వేదో పెద్ద రాక్షసుడివైనట్టు ఎలా చిత్రీకరించిందో గమనించావా? మన దుగ్గరాల కుటుంబానికి ఈ సొసైటీలో ఎంత మర్యాద ఉంది? ఆ మర్యాదను మంటగలిపింది. అలాంటి దాన్ని, ఇలాంటి కావ్యనా మీరు మళ్లీ ఈ ఇంటికి కోడలిగా తీసుకురావాలని అనుకుంటున్నారు అని అపర్ణ ఇందిరాదేవి వైపు తిరిగి ప్రశ్నించింది. చెప్పండి అత్తయ్యా, చెప్పండి వదినా, ఇంటి పరువుని గంగలో కలిపిన దాన్ని మళ్లీ నెత్తిన పెట్టుకుని ఊరేగుతారా? చీచీ, తలచుకుంటేనే సిగ్గుగా ఉంది. ఏమీ తెలియనట్టు పుట్టింటికి వెళ్ళిపోయి అక్కడే ఉండి ఈ ప్లాన్లన్నీ గీస్తోంది. అలాంటిది కావాలా రాజ్ నీకు? నువ్వు ఒక్కసారి కనుసైగ చేస్తే చాలు, నీకోసం ఎంతమంది అమ్మాయిలు క్యూ కడతారో తెలుసా? అందాన్ని, ఐశ్వర్యాన్ని, హోదాని నీ కాళ్ల దగ్గర పెట్టే అమ్మాయిలు వందల్లో ఉన్నారు. అలాంటిది ఈ అనామకురాలి కోసం ఎందుకు ఇంతలా దిగజారిపోతావు? చెప్పు రాజ్ అంటూ రాజ్ని మరింత రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది. రుద్రాని మాటలు శృతి మించుతుండగా ఒక్కసారిగా గాలిని చీల్చుకుంటూ ఒక శబ్దం. చెళ్లున ఇందిరాదేవి చెయ్యి రుద్రాణి చెంపను బలంగా తాకింది. ఆ దెబ్బకి రుద్రాణి చెంప పట్టుకుని కళ్లలో అవమానంతో, ఆశ్చర్యంతో బిత్తరపోయింది. రుద్రాణి, ఆపు.
అని ఇందిరాదేవి సింహంలా గర్జించింది. ఆమె కళ్లలో కోపాగ్ని జ్వాలలు కనిపిస్తున్నాయి. ఏంటమ్మా, నేనేం చేశానని నన్ను కొట్టావు? అని రుద్రాణి అమాయకంగా అడిగింది. చాలు, నువ్వు మాట్లాడిన మాటలు ఆపేయ్ నీ వాగుడు. అసలు కావ్య చేసిన దాంట్లో తప్పేముంది? అంతా వీడి తప్పేగా అని రాజ్ వైపు వేలు చూపిస్తూ నిలదీసింది ఇందిరాదేవి. ఇంత జరిగినా ఇంకా దానికే సపోర్ట్ చేస్తారా అత్తయ్యా? అని రుద్రాణి నమ్మలేనట్టు అడిగింది. అవును, కావ్య తప్పు చేయనప్పుడు తనకే సపోర్ట్ చేస్తాం. ఇదంతా వీడి మొండి పట్టుదల వల్లే వచ్చింది అని ఇందిరాదేవి కరాఖండిగా చెప్పేసింది. చూశారా ఫ్రెండ్స్, రుద్రాణి ప్లాన్ ఎలా రివర్స్ అయ్యిందో. కావ్యను దోషిగా నిలబెట్టాలని చూస్తే ఇంట్లో వాళ్లందరూ కావ్యకే మద్దతుగా నిలబడ్డారు. పాపం రుద్రాణి తన ప్లాన్ బెడిసికొట్టడంతో ముఖం మాడిపోయింది. ఇక అప్పటివరకు మౌనంగా ఉన్న అపర్ణ కూడా రాజ్ వైపు తీవ్రమైన స్వరంతో మాట్లాడింది. కావ్య తప్పు చేయనంత వరకు మేమందరం తనవైపే ఉంటాం. రాజ్, ఇప్పుడు నేను చాలా సీరియస్గా చెప్తున్నాను విను. నువ్వేం చేస్తావో ఎలా చేస్తావో నాకు అనవసరం. నాకు నా కోడలు కావ్య ఈ ఇంట్లో ఉండాలి. తప్పు నీవల్ల జరిగింది కాబట్టి ఆ తప్పును సరిదిద్దుకుని నువ్వే తనని తిరిగి తీసుకురావాలి అని కోపంగా ఆజ్ఞాపించినట్టుగా చెప్పి అక్కడి నుంచి గదిలోకి వెళ్ళిపోయింది. అందరూ సీరియస్గా ఉంటే ఒక మూలన మాత్రం రాహుల్ పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతున్నాడు. రుద్రానికి అది చూసి చిర్రెత్తుకొచ్చింది. ఒరే ఆపురా నీ నస. ఇక్కడ నా ప్లాన్ మొత్తం తలకిందులైతే నీకు నవ్వొస్తోందా అని విసుక్కుంది. అయినా రాహుల్ నవ్వు ఆపకుండా, ఏమైంది అంటావేంటి మమ్మీ? ఏదో పెద్ద ప్లాన్ వేసి మీడియాను పిలిపించావు. వాళ్లు వస్తే రాజ్, కావ్య శాశ్వతంగా విడిపోతారని కలలు కన్నావు. ఇప్పుడు ఏమైంది మమ్మీ? వాళ్లు లవర్స్ అని, వాళ్ల మధ్య ప్రేమ ఉందని మీడియానే తేల్చేసింది. నీ ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అయ్యింది అని ఎగతాళి చేశాడు. దానికి రుద్రాణి, నాకేం తెలుసురా ఇలా జరుగుతుందని? నేను ఇలా చేస్తే ఈ ఇంట్లో వాళ్లకి కావ్యపైన ఇంకా కోపం పెరిగి దాన్ని పూర్తిగా దూరం పెడతారని అనుకున్నాను. కాని వీళ్ళేంటి? దాన్ని నెత్తిమీద కూర్చోబెట్టుకున్నారు. ఇంత చిన్న డోస్ వీళ్లకి సరిపోదు. ఇంకా కొంచెం డోస్ పెంచాలి అని పళ్ళు నూరింది. మనం ఎన్ని ప్లాన్లు చేసినా వర్కౌట్ అయ్యేలా లేవు మమ్మీ అన్నాడు రాహుల్ నిరాశగా. అప్పుడు రుద్రాని కళ్లలో ఒక దుర్మార్గపు మెరుపు మెరిసింది. ఎందుకు అవ్వదురా? అవుతుంది. వీళ్లు కావ్యని నెత్తిమీద కూర్చోబెట్టుకున్నారు కదా, అందుకే అవ్వడం లేదు. మనం మీడియాకు చెప్పడం కరెక్ట్ పని కాదు. ఇప్పుడు మనం ఈ విషయం చెప్పాల్సింది మహిళా సంఘానికి అని నెమ్మదిగా క్రూరంగా అంది. ఆ మాట వినగానే రాహుల్ కళ్ళు ఆనందంతో మెరిశాయి. వా మమ్మీ, సూపర్ ఐడియా.
మహిళా సంఘం వాళ్లైతే అస్సలు ఊరుకోరు. గృహ హింస కేసు పెట్టి రాజ్గాడికి అడ్డుకట్ట వేస్తారు. వాళ్లకి నేను చెప్తాను అని ఉత్సాహంగా అన్నాడు. సరే, నువ్వు చూడు. ఈసారి మన ప్లాన్ ఫెయిల్ అవ్వకూడదు అని రుద్రాణి హెచ్చరించింది. రుద్రాణి, రాహుల్ ఇలా కుట్ర పన్నుతుండగానే రుద్రాణి ఫోన్ రింగయింది. స్క్రీన్ మీద కావ్య అని పేరు చూడగానే రుద్రాణి ఉలిక్కిపడింది. అదేంటి మమ్మీ, ఫోన్ రాగానే షాక్ కొట్టిన కాకిలా అయిపోయావు? ఎవరు ఫోన్ చేసింది అని రాహుల్ అడిగాడు. కావ్య అని రుద్రాణి నెమ్మదిగా చెప్పింది. ఏంటి మమ్మీ, దానికి డౌట్ వచ్చేసిందా? మీడియాను పంపించింది మనమే అని తెలిసిపోయిందా ఏంటి అని రాహుల్ కంగారుపడ్డాడు. నువ్వు సైలెంట్గా ఉండు ఫస్ట్. ఎందుకు ఫోన్ చేసిందో కనుక్కుంటా అని రుద్రాణి గొంతు సవరించుకుని ఫోన్ లిఫ్ట్ చేసింది. ఆ, ఏంటి చెప్పు అని గంభీరంగా అంది. మరోవైపు నుంచి కావ్య గొంతు కంచులా మోగింది. ఏంటి అత్తయ్యా, నన్ను రాజ్ని దూరం చేయాలని, దుగ్గరాల కుటుంబం పరువు నడి రోడ్డుపై పడేయాలని మీడియాను పంపించావా అని సూటిగా ప్రశ్నించింది. ఆ ప్రశ్నకు రుద్రాణి అదిరపడింది. అయినా తేరుకుని, నీకేమైనా పిచ్చా? నేనెందుకు పంపిస్తాను అని అమాయకంగా నటించింది. నాకు తెలియదు అనుకున్నారా? మీరు చేసే కుట్రలు, పన్నే ప్లాన్లు నాకు కొత్త కాదు. ఇలాంటి నీచమైన పనులు మీరే చేస్తారని నా మనసు చెప్తోంది అని కావ్య గట్టిగా నిలదీసింది. ఏ, ఈ ఇంటి ఉప్పు తిన్న నేను నా ఇంటి పరువు నేనే బయట వేసుకుంటానా? ఎందుకు అలా మాట్లాడుతున్నావ్? ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావేంటి అని రుద్రాణి గొంతు పెంచింది. నాకు మీపై గట్టిగా డౌట్ వచ్చింది, అందుకే ఫోన్ చేశాను. ఈసారి నా డౌట్ నిజమైతే మీకు చుక్కలు కాదు, ఆకాశంలో నక్షత్రాలు చూపిస్తాను, గుర్తుపెట్టుకోండి అని కావ్య వార్నింగ్ ఇచ్చి ఫోన్ కట్ చేసింది. ఫోన్ కట్ అవ్వగానే రుద్రానికి చెమటలు పట్టాయి. ఒరే రాహుల్, అస్సలు లేట్ చేయకు. అసలే ఇది రెచ్చిపోతోంది. వెంటనే మహిళా సంఘంని ఇంటికి రప్పించు. ఇది చాలా ఎక్కువ చేస్తుంది అని కంగారుగా చెప్పింది. మరోవైపు పుట్టింట్లో కావ్య ఒంటరిగా కూర్చొని తన కడుపులో పెరుగుతున్న బిడ్డతో మౌనంగా మాట్లాడుతూ ఉంది. ఆమె కళ్ల నుండి కన్నీళ్లు ధారగా కారుతున్నాయి. ఎందుకు నాన్నా నన్ను ఇలా పరీక్షిస్తున్నావు? నిన్ను ఎత్తుకుని గారాబంగా తిప్పాలని నేను, మీ నాన్న ఎన్నో కలలు కన్నాం. కాని ఇప్పుడేంటి? మీ నాన్నే నిన్ను వద్దంటున్నారు. ఎందుకవన్నీ? నాకు పెడుతున్న పరీక్షలు ఇవి అని తన కడుపును నిమురుకుంటూ ఎంతో బాధపడుతూ ఉంటుంది. అంతలోనే వాళ్ల అమ్మ కనకం పాలు తీసుకుని వచ్చింది. అలా అంటే ఎలా? మధ్యాహ్నం కూడా సరిగా తినలేదు. నువ్వు ఎప్పుడూ రాజ్గురించే ఆలోచిస్తుంటే ఎలా? నువ్వు పోరాటం చేస్తున్నది నీకోసం కాదు, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకోసం. ఆ బిడ్డకోసం ఈ పాలు తాగు అమ్మా అని బ్రతమాలింది. లేదు అమ్మా, నాకు మనసొప్పట్లేదు అని కావ్య బలహీనంగా అంది. అలా అంటే ఎలా అమ్మా? నీకు అండగా మేమందరం ఉండగా నీపైన, నీ బిడ్డపైన ఈగ కూడా వాలనివ్వం. నువ్వే గెలుస్తావు అని కనకం ధైర్యం చెప్పింది.
తను ఓడిపోతే నేను గెలిచినట్లా అమ్మా? తను గెలిస్తేనేగా నేను గెలిచేది. ఆయన పంతం నాకు అర్థం కావడం లేదు. నాకు కారణం కావాలి. మన బిడ్డను ఎందుకు వద్దనుకుంటున్నాడు? ఇందాక చూశావా? మీడియా వాళ్ల ముందు ఎన్ని మాటలు అన్నారు. నేను తట్టుకోలేకపోయాను అని కావ్య వెక్కి వెక్కి ఏడ్చింది. ఇక దుగ్గరాల ఇంట్లో రాజ్ గదిలో ఒంటరిగా కావ్య ఫోటో పెట్టుకుని తనలో తనే మాట్లాడుకుంటున్నాడు. అతని వేదన కావ్య వేదనకు ఏమాత్రం తీసిపోదు. ఎందుకు కావ్య ఇలా చేస్తున్నావు? ఇదంతా నీకోసమే కదా చేస్తున్నాను. నువ్వు నేను చెప్పిన ఎన్ని మాటలో విన్నావు. ఇదొక్కసారి ఎందుకు వినడం లేదు? ఎందుకు నన్ను అర్థం చేసుకోవడం లేదు? ఆ బిడ్డ పుడితే నీ ప్రాణాలకే ప్రమాదం అని నీకు ఎలా చెప్పాలి? ఆ నిజం చెప్పి నిన్ను భయపెట్టలేను. నిన్ను కాపాడుకోవడం కోసమే ఈ నాటకం ఆడుతున్నాను. నన్ను క్షమించు కావ్య అని ఫోటోతో మాట్లాడుతూ కన్నీరు పెట్టుకున్నాడు. వామ్మో! చూశారా ఫ్రెండ్స్, అసలు కథ ఇదా? కావ్య ప్రాణాలకే ప్రమాదం అని రాజ్ ఇదంతా చేస్తున్నాడు. కాని ఈ విషయం తెలియని కావ్య రాజ్ తనని ద్వేషిస్తున్నాడని అపార్థం చేసుకుంటోంది. ఇద్దరూ ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమతోనే ఒకరికొకరు దూరమవుతున్నారు. విధి ఆడుతున్న వింత నాటకంలో వీళ్ళిద్దరూ పావులుగా మారిపోయారు. దుగ్గరాల ఇంటిపై మహిళా సంఘం దాడి. నెక్స్ట్ డే దుగ్గరాల ఇంట్లో అందరూ హాల్లో కూర్చుని కాఫీ తాగుతూ ఉంటారు. ఇంతలో రుద్రాని పన్నిన పన్నాగం ప్రకారం శ్రీశక్తి మహిళా సంఘం వాళ్లు గుంపుగా ఇంటి ముందు వాలిపోయారు. వాళ్ల ముఖాల్లో ఆగ్రహం, ఆవేశం కట్టలు తెంచుకుంటున్నాయి. అపర్ణ, ఎవరు వాళ్లంతా? అని ఏమీ తెలియనట్టు అడిగింది రుద్రాణి. ఏదైనా డొనేషన్ కోసం వచ్చుంటారులే అని అపర్ణ తేలిగ్గా అంది. కాని వాళ్లు డొనేషన్ కోసం వచ్చిన వాళ్లలా లేరు. నేరుగా ఇంట్లోకి చొచ్చుకొచ్చారు. మీ రాజ్ ఎక్కడున్నాడు, పలవండి అని ఒక ఆవిడ గట్టిగా అరిచింది. మా రాజ్తో మీకేం పని? మీరెవరు? అని ఇంట్లో వాళ్లు అడిగారు. ముందు రాజ్ని పలవండి, మేమేంటో చూపిస్తాం, వాడి అంతు తేలుస్తాం అని వాళ్లు మరింత రెచ్చిపోయారు. అంతలోనే రాజ్ పైనుంచి కిందకు వస్తాడు. ఎవరు మీరంతా? ఎందుకొచ్చారు ఇక్కడికి? అని గంభీరంగా అడిగాడు. మేము శ్రీశక్తి మహిళా సంఘం నుంచి వచ్చాము అని వాళ్లంటారు. అయితే ఏంటి ఇప్పుడు? అని రాజ్ నిర్లక్ష్యంగా అన్నాడు. అయితే ఏంటా? ఈ సమాజంలో ఆడవాళ్లకి అన్యాయం చేస్తుంటే చూస్తూ ఊరుకోవాలా? నీ భార్య కావ్యని అబార్షన్ చేయించుకోమని బలవంతం చేస్తే తను మిమ్మల్ని వదిలి పుట్టింటికి వెళ్ళిపోయింది. ఆమెకు జరుగుతున్న అన్యాయాన్ని చూస్తూ మేము ఊరుకోలేము అని నిప్పులు చెరిగారు. ఆ మాటలకు రాజ్ షాక్ అయ్యాడు. మీకు ఎవరో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మీరనుకున్నట్టు ఇక్కడ ఏమీ జరగలేదు అని చెప్పే ప్రయత్నం చేశాడు. అలా అయితే కావ్య మిమ్మల్ని వదిలి ఎందుకు వెళ్ళిపోయింది? పుట్టింట్లో ఎందుకుంది?
అని వాళ్లు నిలదీశారు. అదంతా మీకు సంబంధం లేని విషయం, మీరు దయచేసి వెళ్ళండి అని రాజ్ కాస్త గట్టిగా చెప్పాడు. సంబంధం లేని విషయమేంటి? ఈ సమాజంలో ఆడవారికి జరిగే అన్యాయాన్ని ప్రశ్నించడమే మా బాధ్యత అని వాళ్లు అన్నారు. అపర్ణ, ఇందిరాదేవి కలుగజేసుకుని, ఇది మా కుటుంబ విషయం, దయచేసి మీరు వెళ్ళండి అని ప్రాధేయపడ్డారు. ఏంటి, మమ్మల్ని వెళ్ళమంటారా? మేమేంటో చూపిస్తే గాని మీకు అర్థం కాదు. పోలీసులకి ఒక్క కంప్లైంట్ ఇచ్చామంటే మీరందరూ జైల్లో ఉంటారు అని వాళ్లు బెదిరించారు. అప్పుడు రుద్రాని కల్పించుకుని, అలానా? మేమెవరో తెలుసా? అసలు మా రాజ్ గురించి తెలుసా? ఈ ఫ్యామిలీ గురించి తెలుసుకుని వచ్చారా మీరు? అని వాళ్లని మరింత రెచ్చగొట్టేలా మాట్లాడింది. ఇందిరాదేవి, రుద్రాని, నువ్వు కాసేపు ఆగు, నువ్వు కాసేపు సైలెంట్గా ఉంటే చాలు అని ఆమెను ఆపే ప్రయత్నం చేసింది. ఇంతటితో ఈ ఎపిసోడ్ ఉత్కంఠభరితంగా ముగుస్తుంది. చూశారుగా ఫ్రెండ్స్, రుద్రాని వేసిన ప్లాన్ చివరికి వర్కౌట్ అయ్యింది. ఇప్పుడు దుగ్గరాల కుటుంబం పరువు బజారున పడింది. ఈ గండం నుంచి రాజ్ ఎలా బయటపడతాడు? మహిళా సంఘం వాళ్లకి, తన కుటుంబ సభ్యులకు అసలు నిజం అంటే కావ్య ప్రాణాలకు ప్రమాదం ఉందని చెప్తాడా? లేక కావ్యను కాపాడుకోవడం కోసం ఈ నిందను తనమీద వేసుకుని మౌనంగా ఉండిపోతాడా? కావ్యకు ఈ విషయం తెలిస్తే ఎలా స్పందిస్తుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు తెలియాలంటే మనం తదుపరి ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ డ్రామాటిక్ ఎపిసోడ్ విశ్లేషణ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. బ్రహ్మముడి సీరియల్పై మీ అభిప్రాయాలను, తర్వాతి ఎపిసోడ్పై మీ అంచనాలను కింద కామెంట్స్లో మాతో పంచుకోండి. మరిన్ని అద్భుతమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఎపిసోడ్ విశ్లేషణతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.